ఈనాటి కృష్ణా జిల్లా సమాచార లేఖలో జిల్లా యొక్క అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన సహాయ సహకారాలు, కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామీణ ప్రాంతాలలో చేపట్టిన అభివృద్ధి పనులు, జిల్లాలో దేశ అధ్యక్షుల, మంత్రుల పర్యటన తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. వ్యాఖ్యానం సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. మచిలీపట్నం పోర్టు నిర్మాణం, రహదారుల అనుసంధాన ప్రక్రియ పురోగతిపై రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్, రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. 2026 డిసెంబర్ నాటికి మచిలీపట్నం పోర్టు నిర్మాణం మొదటి ఫేజ్ పనులు పూర్తవుతాయని, Vijayawada నుండి మచిలీపట్నం పోర్టుకు రావడానికి రహదారి నిర్మాణ పనులు త్వరలో పూర్తి చేయనున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మరియు నాబార్డు నిధులు 33 కోట్ల రూపాయలతో 4 రాష్ట్ర రహదారులను కలుపుతూ గ్రామీణ ప్రాంతాలలో రహదారులను జిల్లాకు అనుసంధానం చేస్తూ నూతనంగా పనులను రాష్ట్ర రహదారుల శాఖ మంత్రి బీసీ జనార్దన్, రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. మచిలీపట్నం నుండి కోడూరు వరకు సింగిల్ లైన్ రహదారిని 2 వరుసల రహదారిగా మార్చడం వల్ల పర్యాటకంగా రెండు ప్రాంతాలు అభివృద్ధి చెందడమే కాకుండా రేపల్లె ప్రాంతాల మీదుగా ఒంగోలు తక్కువ సమయంలో చేరుకోవడానికి అందుబాటులోనికి వస్తుందని తెలిపారు. జిల్లాలో లో వోల్టేజ్ సమస్య లేకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నూతన సబ్ స్టేషన్ల నిర్మాణం చేపడుతోందని రాష్ట్ర ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవితో కలిసి 30 కోట్ల రూపాయల 33 kV విద్యుత్ సబ్ స్టేషన్ని ప్రారంభించారు. ఈ సబ్ స్టేషన్ నిర్మాణం వల్ల గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి మరియు 33,000 గృహాలకు నాణ్యమైన విద్యుత్తును అందించడానికి అవకాశం ఏర్పడిందని తెలిపారు. కృష్ణా జిల్లాలో గ్రామీణ రోడ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 87.25 కోట్లతో సాక్షి నిధులను ఫేజ్ 1 కింద పరిపాలనా అనుమతులను మంజూరు చేస్తూ కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ జీవోను విడుదల చేసిందని మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి తెలిపారు. గత నెలలో కురిసిన భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న గ్రామీణ రోడ్లను బాగు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహార అంచనాలను పంపడం ద్వారా కేంద్ర ప్రభుత్వం అవనిగడ్డలో 35 కిలోమీటర్లు, గన్నవరం నియోజకవర్గంలో 23 కిలోమీటర్లు, గుడివాడ నియోజకవర్గంలో 9 కిలోమీటర్లు, మచిలీపట్నం నియోజకవర్గంలో 30 కిలోమీటర్ల చొప్పున జిల్లా వ్యాప్తంగా 165 కిలోమీటర్ల గ్రామీణ రహదారుల అభివృద్ధికి నిధులను కేటాయించినందుకు మచిలీపట్నం పార్లమెంటు ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి ఎంపీ బాలశౌరి కృతజ్ఞతలు తెలిపారు. మచిలీపట్నం నుండి రేపల్లె రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పార్లమెంటు సాక్షిగా ప్రకటన చేయడంతో జిల్లా ప్రజల తరపున రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రేపల్లె రైల్వే లైన్ నిర్మాణం పూర్తయితే చెన్నై ప్రయాణం చేయడానికి 55 కిలోమీటర్ల దూరం తగ్గడమే కాకుండా కృష్ణా జిల్లా సముద్ర తీర ప్రాంత ఉత్పత్తులను వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేయడానికి మత్స్యకారులకు ఖర్చులు తగ్గుతాయని, మచిలీపట్నం పోర్టుకు సరుకు రవాణా చేయడంలో ఈ మార్గం కీలకంగా మారుతుందని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి జిల్లా కలెక్టర్ డికే బాలాజీ వ్యవసాయ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే లాభాలను రైతులకు వివరించాలని, ఎరువుల వాడకం రైతులు తక్కువ మోతాదులో వినియోగించేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ప్రకృతి వ్యవసాయాన్ని నిర్వహించడం ద్వారా భూసారం పెరగడమే కాకుండా మంచి వ్యవసాయ ఉత్పత్తులను ప్రజలకు అందించిన వారవుతామని తెలిపారు. 2026 డిసెంబర్ నాటికి కృష్ణా జిల్లాలో ప్రకృతి వ్యవసాయ సాగు జిల్లాగా జిల్లాను తయారు చేస్తున్నామని బాలాజీ వివరించారు. వచ్చే వేసవిలో జిల్లాలో మంచినీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ గ్రామీణ మంచినీటి సరఫరా, పారిశుద్ధ్య శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఏప్రిల్ నెల చివరి నాటికి సమ్మర్ స్టోరేజీ చెరువులను పూర్తి స్థాయిలో నింపుకోవడం ద్వారా మంచినీటి ఎద్దడి లేకుండా చేయవచ్చునని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో 31 సమ్మర్ స్టోరేజీ చెరువుల ద్వారా పంపిణీ చేయడానికి అవసరమైన 600 ట్యాంకర్లను ముందుగానే సిద్ధం చేశామని తెలిపారు. జలజీవన్ మిషన్ ద్వారా జిల్లాలో 455 పనులకు గాను ఇప్పటి వరకు 409 పనులు పూర్తి చేశామని, మరొక 32 పనులు పురోగతి దశలో ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు కృష్ణా జిల్లా సమాచార లేఖ విన్నాము. వ్యాఖ్యానం సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.